హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఎలాంటి మినప్పప్పు కానీ శనగపప్పు కానీ ఉల్లిగడ్డలు కానీ టమాటోలు కానీ లేకుండా ఇడ్లీ, దోశ, వడ, పొంగల్లోకి సింపుల్గా పచ్చడి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఎప్పుడు ఒకే రకం పచ్చడి కాకుండా ఇలా కొబ్బరితో పచ్చడి చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. మరి పచ్చడి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పచ్చి కొబ్బరి 1 కప్పు. పచ్చి కొబ్బరి ఎంత తీసుకుంటామో అందులో సగం పప్పులు, పచ్చిమిర్చి 3, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు రుచికి తగినంత, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. మిక్సీ జార్ను తీసుకొని పచ్చి కొబ్బరి 1 కప్పు, పప్పులు హాఫ్ కప్పు, పచ్చిమిర్చి 3, ఉప్పు, కొత్తిమీర. మూత మూసి మెత్తగా మిక్సీ చేసుకోండి. కొద్దిగా మిక్సీ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని పోపు గరిటె పెట్టుకొని ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవంతా వేగిన తర్వాత ఇలా తయారు చేసుకున్న పోపును ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోవాలి. కొబ్బరి పచ్చడిలో ఇలా పప్పులు వేసుకోవడం వల్ల పచ్చడికి మరింత రుచి వస్తుంది. పచ్చడిలో పప్పులు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చెయ్యండి. ఇంట్లో పండగలప్పుడు కానీ ఎప్పుడైనా ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇడ్లీ, దోశ, వడ, పొంగల్లోకి ఇలా పచ్చడి చేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. నా ఛానల్లో టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, బీరకాయ పచ్చడి ఇలా అన్నీ ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఈ పచ్చడిని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.